ఏమే కోడిగుడ్లు తెప్పిసివి? ఏం చేసి కోడిగుడ్లని?
కోడిగుడ్లు కోడిగుడ్డు కూర చపాతీ చేద్దాం అనుకుంటే రవి కోడిగుడ్డు పులుసు చేయాలి, దానికోసం కోడిగుడ్డు పులుసు పెట్టిన.
మార్చివా దాన్ని?
మార్చే కోడిగుడ్లు మార్చలే, వంట మార్చిన.
వంట మార్చేవు మరి ఇంకా.
అరే గుడ్లు అయితే ఉడకబెట్టేసిన, ఐదు గుడ్లు తీసుకున్నాను.
సబ్స్క్రైబ్ చెప్పు మరి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కోడిగుడ్డు పులుసు చేస్తున్నా. అన్నం చేసినాను అప్పుడే కోడిగుడ్డు పులుసు చేస్తున్నా. కొ అంటే ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ముందు కడాయి పెట్టేసిన,
ముందు కళాయి పెట్టినావా? ప్రాసెసింగ్ ఏమి?
ఇంకా కొబ్బరి కొబ్బరి తురుముకున్నాను.
కొబ్బరి,
కొబ్బరి, నువ్వులు, కొంచెం మెంతులు, చెక్క, లవంగ, అల్లము, ఎల్లిపాయి, కొత్తిమీర.
కొత్తిమీర మర్చిపోతువా? కొత్తిమీర,
ఇప్పుడైతే ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
ఉల్లిగడ్డ
ముందైతే మనం కొబ్బరి నువ్వులు వేయించుకుందాం.
వేయించుకోవాలి అవి.
కొబ్బరి నువ్వులు వేయడం వల్ల పులుసు కొంచెం ఏమంటారు అది
మందం వస్తుందా?
చిక్క చిక్కగా వస్తుంది.
చిక్కగా. మందంలో మన భాషలో మందం వస్తుంది అంటాం.
ఇవన్నీ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలా. ఇవేమి ఎక్కువసేపు ఏం ఫ్రై కావు, కొబ్బరి వేసినాం కదా మాడిపోకుండా తొందరగా రెండు నిమిషాల్లో తీసేసుకోవాలా.
తొందరగా
ఇప్పుడైతే ఫ్రై అయినాయి.
అయిపోయినాయా?
కొబ్బరి వేసినాం కదా, ఇంకా నువ్వులు చిట్టుపట్ట అనేసరికి
ఎగిరెగిరిపోతాయి అవి
ఏటికి ఎగిరిపోతాయి.
కళాయిలో నుంచి.
కొబ్బరి వేసినాను కదా, ఎగరడం లేదు,
మనం డబ్బులు పెట్టి తెచ్చినవి తినేకని లేదు, ఎగిరిపోతే ఎట్లా?
ఎగిరిపోవు.
ఏ ఆ ఈటుకు పోతాయి చిట్టుపట్టు చిట్టుపట్టు అని.
కొబ్బరి వేసినా కదా,
కొబ్బరి వేస్తే కొబ్బరికి ఆయిల్ కరుచుకుంటాయా?
కొబ్బరి మరి ఎగిరిపోవు అనమాట.
నూనె పట్టుకుంటాయి కొద్ది కొబ్బరి.
ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు అదే కళాయిలో ఇంకా నూనె వేసుకుందాము.
అదే కళాయిలో తడబడద్దు.
నేను మర్చిపోయినా నువ్వు చెప్పు.
నాన్న చెప్పాక నువ్వు చెప్పేది వేరే, నేను చెప్పేది వేరే.
ఇంకా మూడు స్పూన్లు నూనె వేస్తున్నా.
Three spoons oil.
ఎక్కువ మాట్లాడినట్టు మాట్లాడతావు కదా.
ఆయిల్ మూడు స్పూన్లు అంటావు, మూడున్నర వేస్తావు నువ్వు.
ఏ మూడే వేసింది ఇప్పుడు.
మూడో కరెక్ట్ వేసివా?
ఈరోజు మాట్లాడినంటే మాట్లాడుతున్నావు కదా, నేను మాట్లాడుకోకుంటే నాకు రావను.
అట్లే మా మాట్లాడ.
ఇంకా ఆయిల్ అయితే వేడైంది. ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర ఆవాలు,
జీలకర్ర ఆవాలు కొద్దిగా,
జీలకర్ర ఆవాలు చిట్టుపట్ట అన్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేస్తున్నా.
పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ కట్ చేసుకునివి
ఉల్లిగడ్డ, కరి కరివేపాకు ఇవైతే ఇప్పుడు బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలా.
బాగా ఫ్రై చేసుకోవాలను.
ఈ లోపల నేను ఇవి మసాలాలు వేయించుకున్నా కదా, ఇవైతే మిక్సీ పట్టేస్తాను.
మిక్సీ పడతావా? పట్టాయి మరి, వాటి పని అయిపోతుంది.
ఇంకా వేయించు వేయించుకున్న మసాలా, అల్లము, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసి మిక్సీకి అయితే పట్టేస్తాను.
అన్నీ వేస్తావా? కొత్తిమీర కూడా
కొత్తిమీర లేదు, లాస్ట్ కొత్తిమీర
లాస్ట్ కదా ఎండింగ్ అది డెకరేషన్ చేసి అటుకు అయిపోయినట్లు వీడియో.
అయిపోయినట్ల డెకరేషన్ డెకరేషన్ చేయాలా.
డెకరేషన్ అంటే మరి అది కొత్తిమీర.
కొత్తిమీర అలవాటు అయిపోయింది ఇప్పుడు, రోజు వేసుకొని అన్ని వాటిలోకి కొత్తిమీర. మూత పెట్టినాను.
ఇరవై ఇస్త్రీ చేస్తున్నావు,
నేను చేసుకోలేదు.
ఏటికి పోవాలా రేపు?
అట్లే
ఊరు పోతావాడు
ఊరికి పోవా?
కాలేజీకి పోద్దా? కాలేజీకి
ఇంకా రేపు మరి రెండు నాలుగు కదా లేటు,
ముందే చేసుకుంటే అయిపోయింది.
అన్నీ చేసి పెట్టుకో. పోయిన రోజు అంటే ఇబ్బంది అవుతుంది మరి. ఇంకా ఏమేం బాయ్ రేష్మా, నీదే ఉండేది.
వాడు జల్దీ కదా, రెండు రోజుల ముందు వచ్చింది.
ఆయన ముందే బాయ్ ఏమో ఆబ్సెంట్ అవుతుందని
కొంచెం నీళ్ళు వేసేసి మిక్సీకి అయితే పట్టేస్తాను ఇది మసాలా.
పట్టేది మిక్సీ పట్టు,
మసాలా అయితే మిక్సీ పట్టేసుకున్నా.
మసాలా మిక్సీ పట్టినావు కదా.
ఈ ఉల్లిగడ్డలకి కొంచెం ఉప్పు వేద్దాము, తొందరగా మగ్గుతుంది. అప్పుడేం మర్చిపోతే మసాలా మిక్సీ పట్టాలని ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నా,
కొద్దిగా ఉప్పు, సాల్ట్.
తొందరగా మగ్గుతుంది ఉల్లిగడ్డ.
రవి అడిగిన దానికి మార్చావు కదా, అంతేది చపాతి చేసేదాను.
చపాతీ చేస్తుంటే అలా పులుసు చేయమంటే చేస్తున్నాను.
మరి నేను అడిగింటే నన్ను ఏమంటుంటావు, బాగా తినేది నేర్చుకునేవు నువ్వు,
ఏమంటుంటే పిల్లలు అడిగితే చేయాల్సిందే కదా,
ఏదో చేసింది తిన అంటుంటే నన్ను.
అంతే మరి.
ఫ్రై కావాలంగా?
ఇంకా కొంచెం ఫ్రై కానీ
ఏ గుడ్లు తుప్పుడు తీస్తావా?
తీస్తా మరి.
తుప్పుడా నీదేమి
ఇప్పుడు కాదు పొట్టు తీస్తా.
పొట్ట అనలే, తుప్పుడే అంటుంది మనము, తుప్పుడే తీసి తీ అంటుంటే
ఏదో మరి ఇప్పుడు గుడ్లు తుప్పుడు ఇది ఏమంటారు, ఏదో వచ్చినట్లనా.
మరి. తీసేయి,
ముగ్గురు ఉన్నాం కదా మనము, ఐదు వేసిన గుడ్లు.
నాకే రెండు కావాలా,
నీకు రెండు, రవికి రెండు, నాకు ఒకటి.
నీకోటే? ఏమట్లా అంత తక్కువ నీకు
ఆడవాళ్ళకి ఎప్పుడైనా తక్కువే లాస్ట్కి.
కదా.
ఉల్లిగడ్డ అయితే బాగా ఎర్రగా అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పసుపు కారం వేసుకుందాం.
ఉల్లిగడ్డ ఎర్రగైంది కదా, పసుపు కారము, కొద్దిగా పసుపు,
కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం,
టూ స్పూన్స్ కారం, ధనియాల పొడి
ఒక స్పూన్ ధనియాల పొడి.
చూడు, ముందే చెప్తుంది నేను. ఓ స్పూన్ ధనియాల పొడి
అంటే డబ్బా చూసినావు కదా చెప్తాను.
కాదు, దాంట్లోకి వేసేది ధనియాల పొడి అని నాకు అర్థమైంది.
ఉందా? మనం అల్లం దాంట్లోకి వేసుకున్నాం కదా మసాలాలోకి. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అయితే చింతపండు పులుసు పోద్దాం.
అవులే. అవునా, చింతపండు పులుసు నానబెట్టినావు కదా చింతపండు.
చింతపండు పులుసు తీసిన కొంచెం అవి ఘాట్లు పెట్టుకుందామా?
కోడిగుడ్ల పెట్టు మరి, కాట్లు పెట్టుకోవాలి కదా, అట్లా రసం పట్టుకుంటుంది.
కొంచెం పులుసు దీంట్లో పోతుంది, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది.
తినే కూడా టేస్ట్ వస్తుంది.
ఇంకా కొంచెం ఫ్రై చేసుకొని కానీ వేసుకోవచ్చు,
అవులే,
ఇట్లన్నా వేసుకోవచ్చు. ఇంకా కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకునేసరికి కొంచెం మసాలా అయితే ఫ్రై అయింది.
ఫ్రై అయిందే.
ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందాం.
చింతపండు చింతపండు పులుసు దాంట్లోకి పిండాలను.
తీసిన అప్పుడే పులుసు చింతపండు తీసేసి పులుసు కూడా తీసుకున్నా, చింతపండు పులుసు వేస్తున్నా.
అవులే అవులే. ఇంకా తొందరగా అవుతుంది మరి డైరెక్ట్. ఇంకా
ఇప్పుడైతే పులుసు వేసేసినాం కదా, ఇప్పుడు కొంచెం తగినన్ని నీళ్ళు పోసుకుందాం.
మరగాల బాగా.
ఇంకా
నీళ్ళు పోస్తావా? నీళ్ళు యాడ్ చేయాలను.
మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా మసాలా
తొక్కు మసాలా తొక్కు.
తొక్క.
మరి ఆ తొక్కు అనేది మరి
ఇప్పుడు దీంట్లో పులుసులో వేసేసుకున్నాం. ఇది కానీ మిక్సీ పట్టుకున్న మసాలా,
అంత మసాలా అంత తొక్కు దాంట్లోకి వేసుకోవాలను.
నువ్వులు కొబ్బరి వేసినాం కదా, టేస్ట్ బాగుంటుంది.
తిన్నాక చెప్తాంలే అది టేస్ట్.
మీరు చెప్ మీరు చెప్తారంటారా? చెప్పు మరి.
నువ్వే ముందు టేస్ట్ బాగుంటుంది అంటే ఎట్లా?
అంటే వంట చేసేదానికి తెలుస్తుంది కదా.
ఈరోజు నువ్వులు ఎక్కువ చేసినా, ఇంతకుముందు వీడియో చేసినప్పుడు వేయలేదు కదా మరి.
ఆహా, ఇలా మామూలుగా చేసిన ఈరోజు కొంచెం నువ్వులు కొబ్బరి వేసిన బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఇది
తిన్నాం ఇప్పుడు. ఎంతసేపు ఒక పది నిమిషాలు అంటే తినేదే. ఇంకా
ఇప్పుడైతే ఇది మరగని
మరగాల బాగా. ఏమి తెల్లగా వచ్చా
కొబ్బరి వేసినాం కదా, ఏం ఉడికితే కొంచెం కలర్ కలర్ చేంజ్ అవుతుంది.
కదా? అవునులే, ఉడకాలని బాగా. ఉడకని కొద్దిసేపు. ఎన్ని నిమిషాలు? ప పదే
పది నిమిషాలు పడుతుందిలే, ఐదు నిమిషాలు ఉడుకు పడుతుంది. తర్వాత ఇంకా మనం గుడ్లో వేసేసుకుందాం. ఇంకా పులుసు అయితే ఉడకబట్టింది.
ఉడకబట్టింది కదా.
దీంట్లో మనం ఇప్పుడు కొంచెం బెల్లం ముక్కేద్దాము, చిన్నది
బెల్ల పడక, ముక్క కాదు.
ముక్కన్నా ఒకటే వడకన్నా ఒకటేలే.
ముక్క అంటే నైస్ అవుతుంది.
అయితే ఏమి ఇంకా బెల్లం బెల్లం పొడక,
బెల్ల పడక కొంచెం కదా.
ఎందుకంటే పులుపు ఉంటుంది కదా ఎక్కువ, కొంచెం ఏమంటారు అది,
అవులే, లెవెల్ చేస్తుందా పులుపుని?
అది పులుపుని అడ్జస్ట్ చేస్తుందా బ్యాలెన్స్ చేస్తుందా ఏమనేది, దానికోసమని కొంచెం బెల్లం బెల్లం ముక్కేసిన.
అడ్జస్ట్ అవలే, బ్యాలెన్స్ చేస్తుందిలే, తగ్గిస్తుందాను.
ఇప్పుడైతే ఇంకా గుడ్లు వేసేద్దాం.
గుడ్లు వేసేదనే దాంట్లోకి.
గుడ్లే గుడ్లు వేసినాక గుడ్లు వేసినాక ఇంకొక మూడు నాలుగు నాలుగు నిమిషాలు అట్లా ఉడికించుకొని దించేసుకోవడమే. ఇంకా
ఉడకని గుడ్లు అంత బాగా.
గుడ్లు ఏమి ఎక్కువ ఉడికే అవసరం లేదు, ఇంకా ఉడికినాయి కదా అప్పుడే, దానికోసం ఎక్కువ ఏమి ఉడికే అవసరం లేదు.
అవులే.
పట్టుకోవాలి కదా రసం గుడ్లు.
చిన్న గంట తీసుకున్న కాలుతుంది దాంట్లో పెట్టింటేది.
ఎంతసేపు? ఐదు నిమిషాలనా?
అంతే, నాలుగైదు నిమిషాలు.
సర్లే ఉడుకును మరి. అన్నం చేసినావు కదా అప్పుడే, చూడు మరి,
చూద్దాం, ఉప్పు అప్పుడు వేసిందే కదా మనం. ఇప్పుడు ఉప్పు చూద్దామా?
చూడు.
మనం ఉల్లిగడ్డ మగ్గేటప్పుడు వేసినాము, ఇప్పుడు చూస్తే తెలుస్తుంది.
అవునులే,
ఇంకొంచెం ఉప్పు పడుతుంది.
ఏయి మరి పడితే.
ఈరోజు సింక్లో నీళ్ళు రావడం లేదు.
వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి, మీ లైక్ అయితే మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది అని చెప్పు నువ్వు.
ఇంకా కొంచెం ఉప్పు వేస్తా, తక్కువ ఉంది దీంట్లో.
కొద్దిగా ఉప్పు అవునా చెప్పాలి నువ్వు.
వీడియో చూసే వాళ్ళు అయితే మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమంటా ఏమనాలా అంతే కదా,
అంతేలే, వీడియో అయితే కొంచెం ముందుకు పోతుంది.
అవన్నీ నాకు రావు కానీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
మనం చెప్పినాక ఫ్రెండ్స్ ఖచ్చితంగా చేస్తారు. ఉడకనే
ఇంకొక నాలుగైదు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము.
మూత పెట్టేయి మరి,
ఈరోజు పెద్ద మూత దొరికింది,
పెట్టే అదైతేనేంలే. అయిపోయినా కోడిగుడ్లు చారా
ఉడికింది. ఇంకా లాస్ట్కి ఇంకా కొత్తిమీర వేసి దించేస్తాను.
లాస్ట్కి ఫినిషింగ్ టచ్ చేయాలి కదా ఇంకా.
అనేక వస్తుంది నీకు.
ఎట్లా వస్తుందో వచ్చిన కాటికిలే. కొత్తిమీర వేస్తే ఎండింగ్ కాటికి
ఇంకా కొత్తిమీర వేసేస్తాను. ఇంకా
సినిమా అయిపోయినట్ల.
అయితే ఇప్పుడు కోడిగుడ్డు పులుసు రెడీ అయింది. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేస్తా.
ఆఫ్ చేస్తావా? ఆఫ్ చేసేయండి మరి,
కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
తీసుకురా తిన్న.
రాని మరి కూర్చోండి. ఇంకా
రవి కూర్చున్నారు,
వస్తున్నా.
కూర్చో. కోడిగుడ్ల చారు తిని చూసి చెప్పు ఎట్లుందో.
బాగుంటుందిలే, నాకు తెలుసు.
నీకు తెలుసు బాగుంటుందే, ఎప్పుడు చూస్తాను.
మరి నాకు ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోంచేస్తున్నాం, భోంచేస్తాం రండి ఫ్రెండ్స్. కోడిగుడ్ల చారు అన్నము చేసింది రాత్రి, తింటున్నాం ఫ్రెండ్స్.
ఏం మొత్తం మీద తింటావు ఫ్రెండ్స్ నువ్వు?
ఆకలి అవుతుందేమో, రేష్మా ఉంటే రేష్మా తింటుండే.
అమ్మ కోడిగుడ్డే తిందు,
ఒకటిసారి రెండు గుడ్లు వేసివే, ఇంకోసారి వేస్తుంటివి.
రసం ఒకటి తింటారు చూడు,
యాదిందో
పప్పు తప్పితే ఏం తిందు.
ఏం బాగుందా?
సూపర్ ఉందే.
సూపర్ ఉంది.
నువ్వు వేసినావు కదా, టే టేస్ట్ బాగా వచ్చింది.
నువ్వుల కొబ్బరి చూస్తుంది కదా,
నువ్వులు ఏంటికి వేసినావు?
టేస్ట్ బాగుంటుందని.
టేస్ట్కే నువ్వులు వేసి చేసింది ఫ్రెండ్స్ ఈరోజు కోడిగుడ్డు చారు సూపర్ కుదిరింది. మా ఆవిడ యాడ్ చేసినా సూపర్ చేస్తుంది.
డైలాగ్ మాత్రం బాగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
తినేవాళ్ళు అలా
తినేవాళ్ళు కావాలా చూడు.
గోరు తినలేరు కదా, కారం ఎక్కువ అది ఇది అని. కొంచెం కారం ఉంటేనే కొద్దిగా టేస్ట్ ఇస్తుంది. బాగుందా రవి?
బాగుంది.
ఇప్పుడు కాలానికి తగ్గట్లు కారము,
దేనికి కలుపుకో రసము
కలుపుకుంటా.
ఇప్పుడు కాలానికి తగ్గట్లు కారము మసాలాలు తక్కువ తింటారు కొంతమంది.
వస్తాయి మరి అట్లా తినుకోకుండా అన్ని మందులు కూడి తిని.
కోడిగుడ్డు పులుసు సూపర్ ఉంది ఫ్రెండ్స్. కొత్త రకం చేసినాం కదా, కొంచెం కొబ్బరి నూనె వేసినాను కదా, టేస్ట్ బాగుంది. కోడిగుడ్డు పులుసు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతే friends. Bye friends.
Bye friends చెప్పరవి.
Bye friends.
మా పిల్లలు ఇంతకుముందు వీడియోలో బాగా కనిపిస్తున్నారు, ఇప్పుడు చాలా సిగ్గుపడుతున్నారు ఎందుకో.
సిగ్గుపడి రాదు, అడుగుతున్నారు అంతా, పిల్లలు వచ్చినారా చూపించండి చూపించండి అని.
అన్నా సరిగ్గా చూపించాక వాళ్ళు.
మీరేమో దాపు కూర్చుంటారు పోయి. ఈ సిగ్గా మనం ఏమైనా తప్పు చేస్తున్నామా?